మరి తిరుపతి నాయక్ గారిని, అలాగే ఎన్నం రాధక్కను, సుతారి రామును, ముక్కరమును నన్ను నేను ప్రశ్నించుకుంటున్నాను. మనం సీతారాం ఏచూరి గారి అలాంటి నాయకుల యొక్క కనుసన్నల్లో, అలాంటి నాయకులు నిర్మాణం చేసినటువంటి పార్టీని మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. పనిచేసింది. ఆయన విద్యార్థి దశ నుంచి మరి ఒక వృద్ధాప్యం వచ్చే వరకు కూడా ఆయన పోరాట పటిమను కొనసాగించిండు. మనం కమ్యూనిస్టులుగా ఆయనకు ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోతూ ఈ కోరుట్ల ప్రాంతంలో అందరం కూడా ఎర్ర జెండాను నమ్మేటువంటి వాళ్ళను, వాళ్ళమందరం కూడా వామపక్ష భావాలను నమ్మే వాళ్ళను అందరం కూడా కలగలుపుకొని ఒక ఐక్య వేదిక, ఒక పెద్ద వేదికను తయారు చేసుకుని ఇవాళ ప్రజా సంఘాల మరి రాష్ట్ర అధ్యక్షుడు కేడవాస్తున్నాడు. ఆయన కూడా వామపక్ష భావం ఉన్నటువంటి వాడు. అలాంటి వాళ్ళను మరి ఒక ఏకత్త చేసి ఒక మనందరం కూడా కంకణం బద్ధులం కావాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను.